ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఇప్పటి నుంచి మీ అదృష్టం మీ కష్టాన్ని బట్టే ఉంటుంది. అందుకే వచ్చే ఇరవై నాలుగు గంటలలో కొన్ని కీలకమైన విషయాలపై మీరు మరింత శ్రద్ధ చూపడం చాలా అవసరం. ఈ రోజు ఈ జ్యోతిష కార్యక్రమంలో జ్యోతిషం ఏం చెబుతుందో ఆ ముఖ్యమైన విషయాలన్నిటినీ మేము మీకు వివరంగా స్పష్టంగా చెప్తున్నాము. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలోకి ఒక మంచి శుభవార్త, ఒక అద్భుతమైన అవకాశం దానంతటా తానుగా రాబోతుంది. అవును స్నేహితులారా, తులారాశి వారికి ఈ రోజు చాలా అంటే చాలా మంచి రోజు. మీ జీవితంలో కొత్త దారులు, కొత్త విజయాలు దొరుకుతాయి. మీ అదృష్టం యొక్క మూసుకున్న తలుపులను భగవంతుడే, ముఖ్యంగా న్యాయదేవత అయిన శనిదేవుడే స్వయంగా తెరుస్తాడు. ఆ సమయం చాలా దగ్గరలోనే ఉంది. ఆ సమయంలో మీరే మీ జీవితంలో పెద్ద మార్పును అనుభవిస్తారు. మీరు చేసే ప్రతి పని మీకు అనుకూలంగా మారుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే ఆ గొప్ప సమయం. మరి స్నేహితులారా, అదృష్టం అనే పువ్వు వికసిస్తుంది. ఆ సంతోషం మీ జీవితంలోని ఎక్కువ డబ్బు, మంచి గౌరవం, గొప్ప పేరును వర్షంలా కురిపిస్తుంది. ఇప్పటి వరకు మీ దారిని ఆపిన అడ్డంకులు, మిమ్మల్ని పదే పదే కిందకి పడేసిన బాధలు, ఆ నిరాశ అంతా ఇప్పుడు పోతుంది. ఎందుకంటే మీరు పడిన కష్టానికి పూర్తి ఫలితం ఇవ్వాలని ఆ పైనున్న భగవంతుడు మరియు కర్మదాత అయిన శనిదేవుడు గట్టిగా నిర్ణయించుకున్నారు. మీ ఇంట్లో ఇప్పుడు శాశ్వతమైన సంతోషం అనే దీపం వెలగబోతుంది. మీరు వదిలేసుకున్న ఆశ ఇప్పుడు నిజమై మీ కళ్ల ముందు కనిపిస్తుంది. నమ్మండి స్నేహితులారా, మీ చేతి నుండి పోయిన వస్తువులు, ముఖ్యంగా డబ్బు, గౌరవం ఇప్పుడు మళ్లీ రావడం మొదలవుతాయి. అసంపూర్తిగా ఉన్న మీ ముఖ్యమైన పనులలో ఇప్పుడు వందకు వంద శాతం విజయమైతే ఖాయం. మరి స్నేహితులారా, ఎవరైతే శని భగవానుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవాని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు ఎందుకంటే శనిదేవుడి దయతోనే మీ తులారాశి వారి జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది. మరి స్నేహితులారా, మిమ్మల్ని లెక్క చేయని వారు, మీ కష్టాలను చూసి నవ్విన వారు, వారే ఇప్పుడు మీ ముందు తల వంచి గౌరవిస్తారు. ఎందుకంటే కాలచక్రం పూర్తిగా తిరిగిపోయింది. ఈసారి అది పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీ అదృష్టం చాలా ఎత్తుకు ఎగరడానికి సిద్ధంగా ఉంది. ఈ కొత్త ప్రయాణం ఒక అద్భుతం కంటే తక్కువేమి కాదు. మీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ ఇప్పుడు తొలగిపోతాయి. మీరు వేచి చూడవలసింది మీ జీవితంలో కొత్త సంతోషం వికసించే ఆ క్షణం కోసమే. ఆ సంతోషం యొక్క సువాసన అన్ని దిశల్లోనూ వ్యాపిస్తుంది. అది జరిగినప్పుడు ఈ మాటలు ముందే చెప్పబడినాయని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీ జీవితంలో సుఖం, మనశ్శాంతి మరియు బాగా డబ్బు రావడాన్ని కొత్త దారులు తెరవబోతున్నాయి. మీరు పడిన బాధలకు, జరిగిన మోసాలకు భగవంతుడే స్వయంగా న్యాయం చేస్తారు. ఇప్పుడు మీరు కేవలం వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు సాగాలి. ఎందుకంటే అదృష్టం ఇప్పుడు మీతో పాటు నడవడానికి సిద్ధంగా ఉంది. మరియు స్నేహితులారా, దూరమైన బంధువులు, స్నేహితులు మళ్లీ కలుస్తారు. కష్టమైన పనుల్లో కూడా విజయం దానంతట అదే మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎప్పటికీ పైకి రాలేరని అనుకున్న వారే ఇప్పుడు మీ విజయాన్ని ఇతరులకు ఉదాహరణగా చెప్తారు. ఎందుకంటే ఈ సమయం మీకు గొప్ప విజయాల కాలాన్ని తీసుకొచ్చింది. మరి స్నేహితులారా, ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం జీవితంలో సంతోషం అనే పువ్వు వికసించినప్పుడు దాని అర్థం మీలోని ఆత్మశక్తి మేల్కొంది, అదృష్టం చురుకుగా మారుతుంది. ఇప్పుడు మీ జీవితంలో డబ్బు, కీర్తి మరియు గొప్ప పేరు బాగా పెరుగుతాయి. అందుకే మీరు మొదలుపెట్టి మధ్యలో ఆపేసిన పనిని ధైర్యంగా మళ్లీ మొదలు పెట్టండి. ఎందుకంటే ఈసారి లక్ష్యాన్ని చేరుకోవడం తప్పకుండా జరుగుతుంది. మరియు స్నేహితులారా, మీరు చాలా బాధలు భరించారు, చాలా పోరాటాలు చేశారు. ఇప్పుడు అదే బాధ సంతోషంగా మారబోతుంది. ఇప్పుడు మీ ఇంట్లో కొత్త సంతోషాల పువ్వు వికసించబోతుంది. మీ ఇల్లంతా వెలుగుతో నిండిపోయే ఆ క్షణం అప్పుడు మీరే మనస్ఫూర్తిగా అంటారు, భగవంతుడు ఒక్కోసారి ఆలస్యం చేయవచ్చు కానీ ఎప్పుడు అన్యాయం చేయరు. మరి స్నేహితులారా, అదృష్ట చక్రం ఇప్పుడు తిరిగింది. ఆ మంచి ఫలితం మీకే రాసి పెట్టింది. ఇప్పుడు కొంచెం ధైర్యంగా ఉండండి. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఒక అద్భుతమైన అవకాశం మీ జీవితంలోకి రాబోతుంది. అది మీ జీవిత గమనాన్ని మార్చేస్తుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న క్షణం కూడా ఇదే. ఈసారి దానిని అస్సలు వదులుకోవద్దు, గట్టిగా పట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు పడే కష్టం అనగా కర్మ మరియు అదృష్టం రెండు మీకు తోడుగా ఉన్నాయి. మీ జీవితంలో ఉన్న ఆగిపోయిన పరిస్థితి ఇప్పుడు ముగిసిపోతుంది. నిలిచిపోయిన పనులు మళ్లీ వేగంగా నడవడం ప్రారంభిస్తాయి. మీరు సిద్ధంగా ఉంటే కామెంట్ సెక్షన్ లో మీరు వీటికి సిద్ధంగా ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే తన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ధైర్యంగా ఆహ్వానించే వ్యక్తి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు అదృష్టం తన దారి మార్చుకుంది కాబట్టి వెనక్కి అసలు తిరిగి చూడకండి. ప్రతి అడుగుల్లోనూ దేవుడు మీతో ఉన్నాడు. ఇప్పటి వరకు అసాధ్యం అనిపించిన పనులు ఇప్పుడు చాలా సులభంగా పూర్తవుతాయి. మీ చేతిలో విజయం ఉన్నప్పుడు ప్రజలు మీ పేరు నుండి ధైర్యాన్ని తీసుకుంటారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ ప్రతీకాల నెరవేరే మార్గంలో ఉంది. కేవలం నమ్మకం ఉంచాలి, శ్రద్ధ పెట్టండి మరియు దేవుడిపై పూర్తిగా చెదరని భక్తిని ఉంచండి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన వారు ఎప్పటికీ ఓడిపోరు. మరియు ఇప్పుడు మీ పగలు మారాయి, రాత్రులు కూడా శుభప్రదంగా మారాయి. మరియు ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఇళ్లలో ఇప్పుడు నవ్వు మరియు సంతోషం యొక్క ధ్వని వినిపిస్తుంది. కొత్త మంచి జరగడానికి ఇదే ముఖ్యమైన గుర్తు. మరి స్నేహితులారా, ఇదంతా యాదృచ్ఛికం జరగడం లేదు. ఇది మీరు ఇంతకాలం చేసిన మంచి పనుల ఫలితం. ఇది ఇప్పుడు విజయం మరియు సంతోషం రూపంలో తిరిగి మీ వద్దకే వస్తుంది. మీ సామర్థ్యంపై నమ్మకం ఉంచాలి, నిరంతరం పని చేస్తూ ఉండండి. మరియు ఈ జ్యోతిష కార్యక్రమాన్ని చివరి వరకు చూడండి, ఎందుకంటే దాని చివర్లో మీకోసం ఒక అత్యంత ముఖ్యమైన సందేశం కూడా దాగి ఉంది. మరి స్నేహితులారా, భగవంతుడు మీకోసం ఒక గొప్ప బహుమతిని సిద్ధం చేశారు. దానిని అందుకోబోయే ముందు మీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ప్రతి అడుగుల్లోనూ జై శనిదేవని మనసులో అనుకోండి. మరియు ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీ జీవితంలో అత్యంత నిజమైన మరియు ఆశ్చర్యపరిచే భవిష్యవాణి. ఎందుకంటే అదృష్టం మీ పేరు ఉన్న చీటిని తీసిన క్షణం కూడా వచ్చేసింది. దానిపై మీ కొత్త ఆరంభం అని వ్రాసి ఉంది. ఇప్పుడు ఆ సంతోషం కేవలం వికసించడమే కాదు, దాని సువాసన మొత్తం ప్రపంచంలో వ్యాపిస్తుంది. ఇప్పటి వరకు చీకటిగా ఉన్న మార్గాల్లో ఇప్పుడు గొప్ప వెలుగు వచ్చింది. మిమ్మల్ని ఆపిన వారు, మిమ్మల్ని కించపరచడానికి చూసిన వారు, వారే ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకోక తప్పదు. మరి వినండి, ఇది సాధారణ క్షణం కాదు. ప్రపంచంలోని అన్ని మంచి శక్తులు మీకు అనుకూలంగా ఒక్కటవుతున్న సమయం కూడా ఇదే. గ్రహాలు మరియు నక్షత్రాలు ఇప్పుడు మీ అదృష్టం యొక్క కొత్త ద్వారాన్ని తెరుస్తున్నాయి. అందుకే మీలో అకస్మాత్తుగా ఒక కొత్త శక్తి, కొత్త ఉత్సాహం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతున్నాయి. ఇది మీ జీవితంలో కొత్త సంతోషం మొదలైందని గుర్తు. ఆ సంతోషంలో ధనం, ప్రేమ, ఆదరణ మరియు విజయం యొక్క గుర్తులు దాగి ఉన్నాయి. మరియు స్నేహితులారా, మిమ్మల్ని ఎప్పుడు బలహీనంగా చూసేవారే ఇప్పుడు మీ ముందు గౌరవంగా వంగుతారు. మీకు బాధ కలిగించిన వారే ఇప్పుడు మీ అవసరాన్ని గుర్తిస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు పాత వ్యక్తి కాదు, మీలో ఒక దైవ శక్తి మేల్కొంది. అదే శక్తి జీవితంలో కొత్త సంతోషాన్ని వికసిస్తుంది. ఇప్పుడు మీరు వేసే ప్రతి అడుగు కూడా విజయం వైపు వేసే మెట్టవుతుంది. మీరు ఓడిపోక ముందే ఆ ఓటమి మీ దారి నుండి తప్పుకుంటుంది. ఇప్పుడు మీ అదృష్టం మీ వెనక కాదు, మీ ముందు నడుస్తుంది. మరి స్నేహితులారా, నాలుగు దిశల నుండి మంచి సంకేతాలు రావడం మొదలవుతాయి. అకస్మాత్తుగా ఏదైనా పాత స్నేహితుడితో కలయిక జరగవచ్చు. ఇది మీకు మంచి అవకాశం తెస్తుంది. ఆకస్మికంగా ఆగిపోయిన మీ డబ్బు తిరిగి వస్తుంది. ఆకస్మికంగా ఏదైనా పెండింగ్ లో ఉన్న నిర్ణయం మీకు అనుకూలంగా మారుతుంది. ఇవన్నీ కేవలం అనుకోకుండా జరగడం లేదు. భగవంతుడు ఇప్పుడు మీ జీవితాన్ని ఇవి స్పష్టమైన గుర్తులు. మరి స్నేహితులారా, ఒక వ్యక్తి జీవితంలో కొత్త సంతోషం పుట్టినప్పుడు అతని అదృష్టం ఏడు రెట్లు వేగంతో పెరుగుతుంది. అతని ఆలోచన చాలా మంచిగా మారుతుంది మరియు కష్టపడిన ఫలితం అదే జీవితంలో దొరకడం మొదలవుతుంది. మీతో కూడా ఇప్పుడు ఇదే జరగబోతుంది. మీరు అనుభవించిన బాధ మరియు పోరాటం ఇప్పుడు మీకు ఒక గొప్ప వరంగా మారబోతున్నాయి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఒక ఊహించని సంఘటన జరుగుతుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. అద్భుతాలు నిజంగా జరుగుతాయని మీకైతే నమ్మకం కలిగించే క్షణం కూడా అదే. మరియు స్నేహితులారా, శ్రద్ధగా వినండి. జీవితంలో సంతోషం పుట్టినప్పుడు బురద ఎండిపోవడం మొదలవుతుంది. అంటే మీ చుట్టూ ఉన్న చెడు అంతా పోతుంది. ఇప్పుడు మిమ్మల్ని కింద పడేయడానికి చూసిన వారు, అసూయతో నిండిన వారు మీ జీవితం నుండి దూరమవుతారు. ఇప్పుడు వారి చెడు పనుల ఫలితం వారికి లభిస్తుంది. మరి మీ దారిలో ఉన్న అడ్డంకులు పోతాయి. మీరు కేవలం ముందుకు సాగాలి, భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు దేవుడి శక్తి తోడుగా ఉంటుంది. మరియు ఇప్పటి వరకు మీరు ఏదైనా పని గురించి గందరగోళంలో ఉంటే లేదా ఏమైనా ఆలోచనలో చిక్కుకుంటే ఇప్పుడు ఆగవద్దు. మీ మనసులో ఉన్న ప్లాన్లను అమలు చేయండి. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల పరిస్థితి పూర్తిగా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు అడుగు వేయకపోతే ఈ అవకాశం మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు రాదు. అందుకే ఇప్పటి నుంచే మీ ప్రయత్నాలను ప్రారంభించండి. దేవుడు ఇప్పుడు మీకోసం మార్గాన్ని సిద్ధం చేస్తున్నాడు. మీరు కేవలం దానిపై నడవాలి. ఇప్పుడు మీ మాటల్లో ప్రభావం ఉంటుంది, మీ ఆలోచనల్లో అద్భుతమైన శక్తి ఉంటుంది మరియు మీ పనులు మంచి ఫలితాలు మీ కళ్ల ముందు కనిపిస్తాయి. అదే ఆ సమయం మీ ప్రతి ప్రయత్నం మంచి రంగును అద్దడం ప్రారంభిస్తుంది. మరి స్నేహితులారా, ఈ సమయంలో మీ చుట్టూ తన రక్షా కవచాన్ని అల్లుకుంది. మరి స్నేహితులారా, మీ వద్దకు చేరే ముందు ప్రతి కష్టాన్ని ఆపే శక్తి ఇది. మరియు ఈ శక్తి స్వయంగా కాళీమాత.
ఆమె దృష్టి ఈ క్షణం మీపైనే నిలిచి ఉంటుంది. వినండి శ్రద్ధగా. మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నించే వారి అదృష్టం అదే క్షణం కింద పడిపోతుంది. కాళీమాత ఆశీర్వాదం ఎవరి తలపై ఉంటుందో లక్షలాది మంది శత్రువులు కలిసినా వారికి ఏమీ చేయలేరు. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలని చూసిన వారి ఇళ్లలో చీకటి దిగబోయే సమయం కూడా ఇదే. మీ జీవితంలోని పాత బాధ ఇప్పుడు గొప్ప వెలుగుగా మారి అన్ని దిశల్లో వ్యాపించబోతుంది. కాళీమాత దయతో మీపై ఉన్న చెడు శక్తి ఇప్పుడు బూడిదగా మారుతుంది. మీ ఇంటి మూలల్లో ఉన్న నిశ్చలత ఉన్న చోట ఇప్పుడు దైవ శక్తి ప్రవహిస్తుంది. ఇప్పుడు నడుస్తున్న ఈ క్షణం సాధారణ సమయం కాదు. విశ్వం స్వయంగా మీ రక్షణ భారాన్ని తన చేతుల్లోకి తీసుకున్న క్షణం ఇది. కాళీమాత తన నోటితో ఆజ్ఞ ఇచ్చారు. ఇప్పుడు ఆమె భక్తుడికి ఎటువంటి నష్టం జరగదు. ఎవరైనా చేసిన చెడు ప్రయోగాలు, దృష్టదృష్టి అయినా అన్ని పనికి రాకుండా పోతాయి. ఇప్పటికీ మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్న వారు వారే తమ ప్లాన్లలో చిక్కుపోతారు. మరియు మీకు కాళీమాతపై నిజమైన నమ్మకం ఉంటే ఇప్పుడే కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చాలా సహించారు. ప్రతి వైపు నుండి ప్రజలు మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేశారు. ఈ వ్యక్తులు మీ జీవితానికి నష్టం కలిగిస్తూ వచ్చారు. మీరు వీరి పట్ల జాగ్రత్తగా ఉండనంత వరకు వీరు మీ సంతోషాలను దొంగిలిస్తూనే ఉంటారు. మీరు మరియు మీ కుటుంబం యొక్క భద్రత కావాలంటే ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ఇందులో మీ జీవిత భద్రత రహస్యం దాగి ఉంది. మీరు దీనిని మధ్యలో వదిలేస్తే తర్వాత పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఇద్దరి వ్యక్తులు ఎప్పుడు మీ చుట్టూనే ఉండి మోసం చేశారు. మీరు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండాలని మీరు ఎల్లప్పుడూ కోరుకోరు. కనిపిస్తున్నట్లుగా ఈ సమయంలో మీరు తీవ్రమైన డబ్బు సమస్యతో పోరాడుతున్నారు. డబ్బు లేకపోవడం మిమ్మల్ని బలహీనం చేసింది. కానీ దీని అర్థం మీరు కష్టపడడం లేదని కాదు. మీరు ఎప్పుడు నిజాయితీగా కష్టపడ్డారు. మీ కష్టంతో జీవితాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు కూడా. మీరు ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. ఎప్పుడు మీ సొంత శక్తిపై విజయం సాధించే మార్గాన్ని కూడా ఎంచుకున్నారు. మీరు మీ కలల కోసం నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీరు విజయం దారికి రాగానే ఈ దాగి ఉన్న శత్రువులు చురుకుగా మారి మిమ్మల్ని అడ్డుకుంటున్నారు. అనేక సార్లు మీరు విజయం కేవలం ఒక అడుగు దూరంలో ఉందని, కానీ అకస్మాత్తుగా అంతా చేజారిపోయిందని అనుభవించి ఉంటారు. మీ రహస్య శత్రువులు మీ అభివృద్ధిని అడ్డుకునే విధంగా చెడు ప్రభావాలు చూపడం వల్ల ఈ పరిస్థితి పదే పదే జరుగుతుంది. వారు మీ జీవితంలో పదే పదే డబ్బు నష్టాలు కలిగించే విధంగా చిన్న పూజలు చేశారు. మీరు స్వయంగా దీనిని చాలా సార్లు అనుభవించారు. పదే పదే మీకు నష్టం జరిగింది కూడా. మరి మీలో ఈ ప్రశ్న అయితే తలెత్తింది, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? నా అదృష్టం చెడ్డదా, లేక భగవంతుడు నాపై కోపంగా ఉన్నాడా అని మీకైతే సందేహం వచ్చింది. మరియు స్నేహితులారా, నిజం ఏమిటంటే మీ అదృష్టం చెడ్డది కాదు, మరియు భగవంతుడు మీపై కోపంగా కూడా లేడు. బదులుగా గత ఐదు సంవత్సరాలుగా ఒక దేవత యొక్క ప్రత్యేక దయ మీపై ఉంది. ఈ దేవత గత ఐదు సంవత్సరాలుగా మీ చుట్టూ ఉండి మిమ్మల్ని రక్షిస్తున్నారు. వారి దయ ఇప్పటి వరకు మిమ్మల్ని ప్రతి ఆపద నుండి రక్షించింది. అందుకే మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు మరియు మీకు చిన్న చిన్న విజయాలు లభిస్తూ వచ్చాయి. కానీ మీరు ఏదైనా పెద్ద ముందడుగు వేయడానికి ప్రయత్నించినప్పుడల్లా, మీరు ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ప్రయత్నించినప్పుడల్లా కూడా ఈ ఇద్దరి వ్యక్తులు మీ పురోగతిని అడ్డుకుంటున్నారు. కేవలం ఈ ఇద్దరు వ్యక్తుల నిరంతరం మీ అభివృద్ధికి అడ్డంకిగా ఉన్నారు. అందుకే ఇప్పుడు మీరు ఒక గట్టి మరియు నిర్ణయాత్మకమైన అడుగైతే వేయాలి. అప్పుడే మీరు మీ జీవితంలో గొప్ప విజయాన్ని అయితే సాధించగలరు. ఈ దాగి ఉన్న శత్రువుల నిజం మీకు తెలిసిన వెంటనే మీరు ఆశ్చర్యపోతారు. అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీరిద్దరితో అన్ని రకాల సంబంధాలను ముగించడం మీకు అత్యంత సరైన నిర్ణయం అవుతుంది. మీరు అలా చేయకపోతే జీవితంలో నిజమైన సుఖం మరియు శాంతిని మీరు ఎప్పుడు కూడా అనుభవించలేరు. మీరు పదే పదే దుఃఖాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది మరియు ఈ బాధ జీవితాంతం ఉంటుంది. అందుకే స్నేహితులారా, ఇప్పుడు ఇద్దరితో అన్ని రకాల బంధాలను తెంచుకోవాల్సిన సమయం. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఇందులో బయటపెడుతున్న రహస్యం ఇంతకు ముందు ఎప్పుడు మీరు విని ఉండరు. మేము ఇప్పుడు మీకు గ్రహాల కదలిక మరియు నక్షత్రాల స్థితి ఆధారంగా ఖచ్చితమైన మరియు నమ్మదగిన సమాచారాన్ని అయితే ఇవ్వబోతున్నాము. మీరు ఈ వీడియోను మధ్యలో వదిలేస్తే ముఖ్యమైన సమాచారం అసంపూర్తిగా ఉంటుంది మరియు మీకు తెలిసినట్లుగా అసంపూర్ణ జ్ఞానం చాలా ప్రమాదకరం. కాబట్టి ఇప్పుడు శ్రద్ధగా వినండి. గత ఐదు సంవత్సరాలుగా మీ జీవితానికి హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్న ఆ రహస్య శత్రువు ఎవరో తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇది బయటి వ్యక్తి కాదు, మీ సొంత మనిషి. అతను మీ చుట్టూనే ఉంటాడు, మీకు బాగా తెలుసు. కానీ మీరు అతనిపై ఎప్పుడు అనుమానం పడరు. అదే అతని పెద్ద ప్లాను. మరి స్నేహితులారా, సమయం చాలా తక్కువ ఉంది. ఆలస్యం కాకముందే జాగ్రత్త పడండి. ఎందుకంటే గత సంవత్సరాలుగా మీ సొంత ఇంటిలోనే ఒక భయంకరమైన శత్రువు దాగి ఉన్నాడు. ఆ మోసగాడు మీ అతి దగ్గరి బంధువు రూపంలో ఉన్నాడు. మీరు అతని కుటుంబంలో ఒక భాగంగా భావించారు. కానీ అతనే ఇప్పుడు మీకు అతిపెద్ద ప్రమాదంగా మారాడు. అవును స్నేహితులారా, మీ ఇంటి లోపల మీ నష్టానికి కారణమవుతున్న వ్యక్తి ఉన్నాడు. గత చాలా సంవత్సరాలుగా అతను మీ అభివృద్ధిని అడ్డుకోవడానికి మరియు మిమ్మల్ని నాశనం చేయడానికి పథకాలు వేస్తున్నాడు. అతను మీ విజయాన్ని మాత్రమే కాదు, మీ అస్తిత్వాన్ని చూసి కూడా అసూయపడుతున్నాడు. అందుకే స్నేహితులారా, సమయం ఉండగానే ఆ వ్యక్తి పట్ల జాగ్రత్త వహించండి. ఈ వీడియో ద్వారా నేను ఆ శత్రువు పేరును మాత్రమే కాకుండా అతని ప్రతి రహస్యాన్ని కూడా బయట పెట్టబోతున్నాను. నాదొక విన్నపం, ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడండి మరియు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వీడియోని చూడండి. అలాగే మరియు స్నేహితులారా, మీకు అత్యంత ఎక్కువ నష్టం కలిగించాలనుకునే వ్యక్తి పేరు ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందని మరియు అతని సహచరుడి పేరు పి అనే అక్షరంతో ప్రారంభమవుతుందని విని మీరు ఆశ్చర్యపోతారు. వీరిద్దరే మీ అతిపెద్ద రహస్య శత్రువులు. మీ విజయాన్ని చూసి ఓర్వలేనిది, మీ అభివృద్ధికి అసూయపడేది ఈ వ్యక్తులే. అందుకే ఇద్దరి వ్యక్తులతో అన్ని రకాల సంబంధాలను వెంటనే ముగించండి. మీరు అలా చేయనంత వరకు మీకు భద్రత లభించదు, నిజమైన విజయం కూడా లభించదు మరియు మీరు చాలా త్వరగా ఎవరినైనా నమ్మేస్తారు. ఇదే మీ అతిపెద్ద బలహీనత అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనివల్లే మీకు పదే పదే భారీ నష్టాలు ఎదురవుతున్నాయి. కానీ ఇప్పటి వరకు మీరు ఇదే విధంగా నమ్ముతూ ఉంటే ఈ తప్పు మీ జీవితంలో అతిపెద్ద పొరపాటుగా నిరూపింపబడుతుంది మరి మీ మొత్తం జీవితానికి భారం అవుతుంది. గమనించండి, తులారాశికి చెందిన వ్యక్తులు సాధారణంగా చాలా శాంతంగా మరియు మంచి మనసుతో ఉంటారు. మీరు వెంటనే వారిని నమ్మి మీ ప్రతి ప్లాన్ ను, ప్రతి కష్టాన్ని మరియు మీ భవిష్యత్తు విషయాలను వారితో పంచుకుంటారు. ఇదే మీరు చేసే అతిపెద్ద పొరపాటు. మరి స్నేహితులారా, ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ చేయకూడదు.
మీ శత్రువు ఎల్లప్పుడూ తీయని మాటలు మరియు మంచి ప్రవర్తనతో మాత్రమే మిమ్మల్ని తన వలలోకి లాగుతాడు అని అర్థం చేసుకోండి. అతను తెలివిగా మిమ్మల్ని ఉపయోగించుకుంటాడు మరియు ఆపై మీ జీవితాన్ని సమస్యలోకి నెట్టేస్తాడు. ఆ వ్యక్తి కేవలం మీ ముందు తను మీ వాడిగా నటిస్తాడు. అతని ఉద్దేశం ఏమిటంటే మిమ్మల్ని కించపరచడం, మీ అభివృద్ధిని అడ్డుకోవడం మరియు మానసికంగా బాధ పెట్టడం. మీ స్వభావం చాలా నిష్కటంగా ఉంటుంది. ఎవరైనా సులభంగా మిమ్మల్ని తమ ప్రభావంలోకి తీసుకుంటారు. కానీ స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ కోసం ఎవరు నిజమైన వారు, ఎవరు నిజంగా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నారు మరియు ఎవరు కేవలం తమ స్వార్థం కోసం మీకు దగ్గరగా ఉన్నారు అని మీరు స్వయంగా గుర్తించగలిగే సమాచారాన్ని మేము మీకు ఇవ్వబోతున్నాము. మేము ప్రతి విషయంపై లోతుగా చర్చిస్తాము. ఈ వీడియో మీకు జీవిత రక్షకారిగా నిరూపింపబడుతుంది. మీ అతిపెద్ద శత్రువు ఎవరో తెలుసుకోవాలనుకుంటే అతని నుండి వెంటనే విముక్తి పొందాలి. మరి స్నేహితులారా, మీ శత్రువు యొక్క మొత్తం రహస్యాన్ని కూడా బయట పెడతాము. గుర్తుంచుకోండి, ఈ దేవత మీ రక్షణ చేస్తున్నంత వరకు ఏ శక్తి కూడా మీకైతే నష్టం కలిగించదు. ఏ వ్యక్తి కూడా మీ జీవితంలో అడ్డంకి సృష్టించలేరు. ఇది పూర్తి నమ్మకంతో చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో వచ్చిన సమయం చాలా మంచిది మరియు మార్పు తీసుకువచ్చేది. ఈ కాలం మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఇప్పుడు మీరు ఏ రకమైన చింత చేయవలసిన అవసరం కూడా లేదు, భయపడడానికి కారణం లేదు. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు స్వర్ణయుగం ప్రారంభమైంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ మంచి సమయం ఇప్పుడు మీ ముందు ఉంది. ఇప్పుడు మీకు ప్రతిదీ సులభంగా దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఏ వస్తువును తాకినా అది మీదే అవుతుంది. మీరు మట్టిని ముట్టుకున్నా సరే అది బంగారంగా మారిపోతుంది. అంత గొప్ప సమయం ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మరి స్నేహితులారా, మీరు జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఆ సమస్యలన్నీ నెమ్మదిగా ముగియబోతున్నాయి. ఎందుకంటే ఈ దేవత మీతో ఉన్నంత వరకు ఏ ఆపద కూడా మీ వద్దకు రాదు. ఈ దేవత ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి సమస్యను వేరుతో సహా అంతం చేయబోతుంది. అందుకే రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు ప్రతి దిశ నుండి లాభమే లాభం లభిస్తుంది. మరియు ఈ లాభం మామూలుది కాదు, పది రెట్లు అధికంగా ఉంటుంది. ఎందుకంటే మీరు లోపల చాలా మంచి మనసున్న వ్యక్తి. మీ జీవితం నిజాయితీ మరియు నిజంపై ఆధారపడి ఉంటుంది. మీరు ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు. మీరు ఎప్పుడు మీ కష్టంతో సంపాదించిన డబ్బుతో ఈ ప్రపంచాన్ని నిర్మించుకున్నారు. ఇదే కారణం చేత ఇప్పుడు ఈ దేవత మీ జీవితంలో ప్రత్యేకంగా ప్రకటమయ్యింది. ఈ దేవత ఇప్పుడు మీకు అపారమైన ఆనందాలు, సంపద మరియు సుఖాన్ని బహుమతిగా ఇవ్వబోతుంది. ఎందుకంటే ఇప్పుడు వారు మీపై పూర్తిగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ దేవత మీ ప్రతి కోరికను పూర్తి చేస్తుంది. మీ ప్రతి కలను నిజం చేస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు అకస్మాత్తుగా అలాంటి మార్పు రాబోతుంది. మీ అదృష్టం యొక్క దిశే మారిపోతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు ఈ ప్రపంచంలోని శక్తి కూడా మిమ్మల్ని విజయం సాధించకుండా ఆపలేదు. మీరు చాలా కాలం కష్టాలు మరియు డబ్బు ఇబ్బందులతో గడిపారు. కానీ ఇప్పుడు ఆ సమయం ముగిసింది. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని ఆనందం మరియు సుఖంతో జీవించగలిగే శుభగడి కూడా వచ్చింది. ఇప్పుడు మీ జీవితంలో ఇంత అద్భుతమైన అద్భుతాలు జరుగుతాయి. మీరు జీవితాంతం ఈ కాలాన్ని గుర్తుంచుకోండి. ఈ సమయం మిమ్మల్ని అలాంటి పెద్ద స్థానాలకు చేరుస్తుంది. మీ కుటుంబం మొత్తం గౌరవం మరియు సంతోషంతో ఉప్పొంగిపోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీరు విజయం మార్గంలో పూర్తిగా గట్టిగా ముందుకు సాగారు. మీ అడుగులు ఇప్పుడు ఆ మెట్లపై ఉంచబడ్డాయి. అది నేరుగా ఉన్నత స్థానాల వైపు వెళ్తుంది. ఇప్పుడు మీరు విజయానికి కేవలం కొన్ని అడుగుల దూరంలో ఉన్నారు. మీరు పడిన కష్టం మరియు దేవుడి ఆశీర్వాదం కలిసి మీ జీవితంలో అతిపెద్ద విజయ ద్వారాన్ని తెరవబోతున్న క్షణం కూడా ఇదే. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. అందరికీ ధన్యవాదాలు.